anthardhaanamainaandagatthe, kommurisambashivarao రచన, నవలా ప్రారంభ కథనం. మీకోసం ఎవరో వచ్చారు అన్నది భారతి స్ప్రింగ్ డోర్స్ తోసుకొని విశాలాక్షి గదిలోకి వచ్చి. ఎవరతను, ఏం కావాలట అని అడిగింది విశాలాక్షి. తన ప్రియురాలు మాయమైందట, మీతో ఆ విషయం మాట్లాడాలట అన్నది భారతి నవ్వుతూ. పోలీస్ స్టేషన్కి పోయి చెప్పక ఇక్కడికి ఎందుకు వచ్చాడు? మిమ్మల్ని సలహా అడగటానికి వచ్చాడట. విశాలాక్షి ఒక నిమిషం ఆలోచించి మనిషి ఎలా ఉన్నాడు అడిగింది. సన్నగా పొడుగ్గా ఉన్నాడు, విశాలమైన ఛాతీ, కండలు తిరిగిన శరీరం, 30 ఏళ్లుంటాయి, ఉంగరాల జుట్టు, సన్నని మీసాలు, వెడల్పాటి మొహము, చురుకైన కళ్ళు, silk shirt, shark skin coat, Havana pant, చేతికి గడియారం. విశాలాక్షి నవ్వుతూ చాలే అని అతన్ని లోపలికి పంపమని చెప్పింది. స్ప్రింగ్ డోర్స్ తోసుకొని చకచకా లోపలికి వచ్చాడతను. విశాలాక్షి బల్ల ముందు నిలబడి అర నిమిషం రెప్పవాల్చకుండా చూశాడు ఆమెని. విశాలాక్షి కూడా అతన్ని సూటిగా కళ్ళలోకి చూసింది. అతను చాలా ఆదుర్దాగా ఉన్నట్లు, కంగారు పడుతున్నట్లు కనపడ్డాడు. కూర్చోండి అన్నది విశాలాక్షి. అతను కూర్చుంటూ జేబులోంచి సిగరెట్ ప్యాకెట్ తీసి మీకేమైనా అభ్యంతరమా అడిగాడు. పర్వాలేదు అన్నది విశాలాక్షి. అతను సిగరెట్ వెలిగించాడు. రెండుసార్లు గట్టిగా పొగ పీల్చిన తర్వాత నా పేరు శ్రీరామ్ అన్నాడు. విశాలాక్షి తల ఊపింది. మీ సహాయం కోసం వచ్చాను అన్నాడు మాటల కోసం తడుముకుంటూ. ఆ విషయం నా సెక్రటరీ చెప్పింది అన్నది విశాలాక్షి. ఎంత ఫీజైనా ఇస్తాను, మీరు తప్పకుండా సహాయం చేయాలి అన్నాడు శ్రీరామ్. విశాలాక్షి నవ్వి, ఫీజు విషయం తర్వాత మాట్లాడదాం, ఏం సహాయం కావాలో ముందు చెప్పండి అన్నది. చెబుతాను. నా ప్రియురాలు, ప్రియురాలంటే నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి ఉన్నట్లుండి మాయమైంది. మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదేమో అని ఆ అమ్మాయి పేరు అని అడిగింది విశాలాక్షి. శశికళ. శశి మాయమవడానికి ఏదో కారణం ఉండాలి అన్నాడు శ్రీరామ్. నన్నేం చేయమంటారు అడిగింది విశాలాక్షి. దయచేసి శశి ఏమైందో వాకప్ చేయమని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాను అన్నాడు. విశాలాక్షి శ్రీరామ్ను సూటిగా కళ్ళలోకి చూసింది. నేను లాయర్ని, కోర్టులో వాదించడం నా పని, అంతర్ధానమైన ఆడవాళ్లను వెతకడం నా పని కాదు, పోలీసులకు రిపోర్టు చేయండి అన్నది. శ్రీరామ్ ముందుకు వంగి బల్ల మీద చేతులు పెట్టి, విశాలాక్షి గారు, మీరు అందరూ లాయర్లలాగా కాదని నాకు తెలుసు, అందుకే మీ దగ్గరికి వచ్చాను. సామాన్య పరిస్థితుల్లో శశి కనబడినట్లయితే పోలీసులకు రిపోర్టు చేసేవాణ్ణి, కానీ సామాన్య పరిస్థితి కాదు ఇది అన్నాడు.
శ్రీరామ్ను చూసి విశాలాక్షి జాలిపడ్డది. అతడు పడుతున్న ఆదుర్ద, బాధ అతని కళ్ళల్లో స్పష్టంగా కనపడుతున్నాయి. ఏమిటి ఆ అసామాన్య పరిస్థితి అని అడిగింది. ధనుర్వేదుల ధర్మారావు గారి పేరు వినే ఉంటారు మీరు, పెద్ద పారిశ్రామికులు అన్నాడు శ్రీరామ్. ఆ చక్కెర ఫ్యాక్టరీ, వనస్పతి ఫ్యాక్టరీ, ఇంకేవో ఫ్యాక్టరీలు ఉన్నాయి కుదా ఆయనకు అన్నది విశాలాక్షి. శ్రీరామ్ తల ఊపాడు. శశికళ ఆయన ఇంట్లో ఉద్యోగంలో ఉంది. ఫలానా పని అని లేదు. ఇంటి పెత్తనమంతా ఆమెదే. యజమానురాలికి ఉత్తరాలు రాసిపెట్టడం, ఇంటికి కావలసిన వస్తువులు తెప్పించడం, పని వాళ్ళ మీద అజమాయిషీ చేయడం మొదలైన పనులు శశి చూస్తూ ఉండేది. నెలకు 60 రూపాయల జీతం, భోజనం బస వాళ్ళ ఇంట్లోనే చెప్పాడు శ్రీరామ్. ఓహో, ఆ శశికళను మీరు పెళ్లి చేసుకోవాలనుకున్నారా అడిగింది విశాలాక్షి. అవును, మేము పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకున్నాం. నిజానికి ఇవాళ ఈ పాటికి మా పెళ్లి అయిపోవలసిందే. రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి రిజిస్టర్ పెళ్లి చేసుకునేందుకు ఏర్పాటు చేసుకున్నాము. నేను ఇవాళ 9:30 కల్లా ధర్మారావు గారి ఇంటికి ట్యాక్సీలో వెళ్ళాను. నా కోసం ఇంటి బయట కాచుకుంటానని చెప్పింది శశి. కానీ బయట కనబడలేదు. 10 నిమిషాలు కాచుకున్నాను. శశి జాడలేదు. ఇంట్లోకి వెళ్ళాను. హాల్లో ధర్మారావు గారు, ఇద్దరు పోలీస్ ఆఫీసర్లు, ధర్మారావు గారి భార్య, కూతురు, కుమారుడు ఉన్నారు. శశి ఏదని అడిగాను. ఇంట్లో లేదని, ఎక్కడికి వెళ్ళిందో తెలియదని అన్నారు. పోలీస్ ఆఫీసర్ నన్ను కొంచెం అనుమానంగా చూస్తూ మీరెవరని అడిగాడు. చెప్పాను. శశి ఎన్ని గంటలకు ఇంట్లోంచి వెళ్ళిందని అడిగాను. మాకు తెలియదన్నారు. ఏం జరిగింది, పోలీసులు ఎందుకు వచ్చారని అడిగాను. ఇంట్లో దొంగతనం జరిగిందని, 50,000 రూపాయల నెక్లెస్ పోయిందని ధర్మారావు గారు చెప్పారు. నాకు ఆ దొంగతనంతో సంబంధం ఉన్నట్లు నన్ను అనుమానంగా చూశారు పోలీసులు. శశిని అనుమానిస్తున్నారని, అందువల్ల నా మీద కూడా అనుమానం కలిగిందని స్పష్టంగా తెలిసింది నాకు. ఏం చేయాలో పాలుపోలేదు. శశి ఎక్కడికి వెళ్ళిందో, ఎందుకు వెళ్ళిందో అర్థం కాలేదు. ఒకవేళ నాకంటే ముందు రిజిస్ట్రార్ ఆఫీస్కి వెళ్ళిందేమోన్న ఆశతో ట్యాక్సీ ఎక్కి రిజిస్ట్రార్ ఆఫీస్కి వెళ్ళాను. రిజిస్ట్రార్ ఆఫీస్ అంతా వెతికాను, అక్కడా లేదు. అక్కడి నుంచి ధర్మారావు గారి ఇంటికి ఫోన్ చేసి శశి వచ్చిందా అని అడిగాను. రాలేదని చెప్పారు ధర్మారావు గారు. నాకు ఏం చేయాలో తోచలేదు. శశి ఎక్కడికి వెళ్ళి ఉంటుంది, ఎక్కడ అని వెతకను ఆలోచిస్తూ ట్యాక్సీ ఎక్కబోతుండగా ఒకతను వచ్చి తను పోలీస్ కానిస్టేబుల్నని, మఫ్టీలో ఉన్నానని తనతో రమ్మని చెప్పాడు. ఎందుకని అడిగాను. తనకు తెలియదని పోలీస్ స్టేషన్కు వచ్చి ఇన్స్పెక్టర్తో మాట్లాడమని చెప్పాడు. అతనితో వెళ్ళాను. శశిని గురించి నన్ను అడిగాడు ఇన్స్పెక్టర్. ఆమెకు ఈ ఊళ్ళో బంధువులు ఎవరన్నా ఉన్నారా అని, నాకు ఎన్నేళ్ల నుంచి శశి తెలుసును అని, ఏం చదువుకున్నదని ప్రశ్నల మీద ప్రశ్నలు వేశాడు ఇన్స్పెక్టర్. ధర్మారావు గారింట్లో పోయిన రత్నాల హారం గురించి దర్యాప్తు చేస్తున్నామన్నాడు. శశిని నేను కలుసుకుంటే వెంటనే తనకు టెలిఫోన్ చేయమని హెచ్చరించాడు అని చెప్పి శ్రీరామ్ చేతిలో ఉన్న సిగరెట్ పీక యాష్ ట్రేలో నిలిపేసి ఇంకో సిగరెట్ వెలిగించాడు.
ఆ ఇంట్లో ఏం జరిగిందో నాకు తెలియదు. శశి ఎందుకు వెళ్ళిపోయిందో నాకు అర్థం కాలేదు. శశి దొంగతనం చెయ్యదు. చాలా మంచి అమ్మాయి. పోలీసులు శశిని వెతికి పట్టుకొని జైల్లో పెడతారు. మీరు శశిని ఎట్లా అయినా రక్షించాలి. మీరు రక్షించగలరనే ఆశతోనే మీ దగ్గరికి వచ్చాను. శశి ఎక్కడికి వెళ్ళిందో ఏమైందో దయచేసి కనుక్కోండి ప్లీజ్ అన్నాడు శ్రీరామ్ ఆవేశంతో. మీరేం ఉద్యోగంలో ఉన్నారు? అడిగింది విశాలాక్షి. ఆవడిలో మిషన్ టూల్స్ ఫ్యాక్టరీలో ప్రొడక్షన్ ఇంజనీరుగా ఉన్నాను. మీ జీతం? 500. మీ బస? ఆవడిలో ఫ్యాక్టరీ క్వార్టర్స్లో ఉంటున్నాను. శశికళ మీకు ఎట్లా పరిచయమైంది? శ్రీరామ్ నిట్టూర్చి అది ఒక కథ అన్నాడు. చెప్పండి. మా అసలు ఊరు విజయవాడ. నేను అక్కడే పెరిగాను, అక్కడే చదువుకున్నాను. 15 ఏళ్ళప్పుడు 5th form చదువుతున్నాను. మేముండే పక్క వాటాలో శశి తండ్రి ఉండేవాడు. తల్లి లేదు. శశికి 10 ఏళ్ళు. స్కూల్కు వెళ్ళేది. తరచూ మా ఇంటికి వచ్చి మా అమ్మతో కబుర్లు చెప్పేది. మా అమ్మ శశికళను చాలా ముద్దుగా చూసేది. ఒకరోజు ఉన్నట్లుండి వాళ్ళ నాన్న పోయాడు. శశి గుండె పగిలేటట్లు ఏడవడం నాకు ఇంకా జ్ఞాపకం ఉంది. మర్నాడో ఎప్పుడో ఆ అమ్మాయి మేనత్త వచ్చి శశికళను తీసుకు వెళ్ళిపోయింది. అంతటితో ఆ అమ్మాయిని మర్చిపోయాను. ఇది జరిగి 15 నెలలైంది. స్కూల్ ఫైనల్ అయినాక కాలేజీలో చేరి మెకానికల్ ఇంజనీరింగు పాస్ అయినాను. ఏడాది కింద ఆవిడ మిషన్ టూల్స్ ఫ్యాక్టరీలో ఉద్యోగం దొరికింది. ఈ 15 ఏళ్లలో మా అమ్మా నాన్న పోయారు. నేను ఒంటిగాన్ని. శనివారం మధ్యాహ్నం, ఆదివారం ఫ్యాక్టరీకి సెలవు. శనివారం 3 గంటలకల్లా మద్రాసు రావడం, సినిమా చూడడం, ఆ రాత్రి మరునాడు ఏ హోటల్లోనో ఉండి ఆదివారం అంతా పట్నం చుట్టి సాయంకాలానికి ఆవడి చేరుకోవడం మామూలైపోయింది నాకు. ఒకరోజు సినిమాకు వెళ్ళినప్పుడు నా పక్క సీట్లో ఓ అమ్మాయి కూర్చొని ఉన్నది. ఎప్పుడో ఎక్కడో చూసిన ముఖం అనిపించింది. ఎంత ప్రయత్నించినా జ్ఞాపకం రాలేదు. ఏవో స్మృతులు నా మెదడులో మెలగడం ప్రారంభించాయి. చివరకు మీ పేరేమిటండి, ఎక్కడో మిమ్మల్ని చూసినట్లుంది అన్నాను. ఆ అమ్మాయి చిన్నగా నవ్వుతూ, అవును, నేను మిమ్మల్ని ఎక్కడో చూసినట్లే ఉంది, నా పేరు శశికళ అన్నది. ఆ గొంతు వినగానే గుర్తుకు వచ్చింది. 15 ఏళ్ల క్రితం మా ఇంటికి ఎప్పుడూ వస్తూ మా అమ్మతో కబుర్లు చెప్పిన ఆ శశికళ జ్ఞాపకం వచ్చింది. ఆ సంగతి ఆ అమ్మాయికి చెప్పాను. ఆ అమ్మాయి నన్ను గుర్తుపట్టింది. ఒకరిని ఒకరం ఎన్నో ప్రశ్నలు వేసుకున్నాం. నా కథ అంతా నేను చెప్పాను. ఆవడిలో ఉద్యోగం చేస్తున్నానని చెప్పాను. తన తండ్రి పోయాక మేనత్త దగ్గర కొన్ని రోజులు ఉన్నానని, స్కూల్ ఫైనల్ వరకు చదువుకున్నానని, ఉద్యోగం కోసం ప్రయత్నించానని, ధర్మారావు గారి ఇంట్లో ఉద్యోగం దొరికిందని చెప్పింది. ప్రతి శనివారం తనకు సెలవని, శనివారాలు తరచూ సినిమాకు వస్తూ ఉంటానని చెప్పింది. నాకు నా అన్న వాళ్ళెవరూ లేరు. ఏకాకిగా ఉంటున్నాను. శశి అంతే. ఒక విధంగా ఇద్దరం అనాథలం. అందుకే అనుకుంటా మాకు ఒకరి మీద ఒకరికి సానుభూతి, ఇష్టం కలిగాయి. తర్వాత శనివారాలు నేను మద్రాసు వచ్చినప్పుడు శశి నేను ఎక్కడో ఒకచోట కలుసుకునే వాళ్ళం. ఏ సినిమాకో బీచ్కో వెళ్ళి సాయంకాలం అంతా కులాసాగా గడిపేవాళ్ళం. చీకటి పడుతుండగా శశి ఇంటికి వెళ్ళిపోయేది. ఇలా 6 నెలలు గడిచాయి. శశి అందాన్ని ఎంత వర్ణించి చెప్పినా మీకు తెలియదు.
నా దగ్గర ఫోటో ఉంది, ఇస్తాను చూడండి అంటూ శ్రీరామ్ జేబులోంచి పర్సు తీసి అందులో ఉన్న ఫోటో విశాలాక్షికి ఇచ్చాడు. ఫోటో చూస్తే ఆమె ఒంటి రంగు తెలియదు. మిలమిల మెరిసే బంగారు ఛాయ, నాజూకైన విగ్రహం, నల్లని ఒత్తు జుట్టు, నిండు బుగ్గలు, నవ్వినప్పుడు బుగ్గల మీద చిన్న సొట్టలు అందంగా పడతాయి, విచిత్రంగా నవ్వే కళ్ళు. అటువంటి కళ్ళు నేను ఇంతవరకు ఇంకెక్కడా చూడలేదు. ఆమె కళ్ళలోకి చూస్తూ ఉంటే నిర్మలమైన ఆకాశంలోకి చూస్తున్నట్లు ఉంటుంది. ఎంతో లోతైన కళ్ళు. శశిని గురించి కవిత్వం చెప్తున్నాడు శ్రీరామ్. విశాలాక్షి ఆ సంగతి గ్రహించి, అవును, మీ శశి చాలా అందమైన అమ్మాయే, మీరిద్దరూ పెళ్లి చేసుకోవడానికే నిశ్చయించుకున్నారు, తర్వాత అన్నది. ఏదో కలలోంచి మేలుకున్నట్లు శ్రీరామ్ ఉలిక్కిపడి క్షమించండి అని నవ్వి, ఇవాళ పొద్దున రిజిస్టర్ పెళ్లి చేసుకునేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకున్నాము. నేను 9:30 కల్లా ధర్మారావు గారి ఇంటికి వెళ్ళి శశిని తీసుకొని రిజిస్టార్ ఆఫీస్కి వెళ్ళేటట్లు నిశ్చయించుకున్నాం అన్నాడు. శశి ధర్మారావు గారితో చెప్పిందా మీ పెళ్లి విషయం అడిగింది విశాలాక్షి. చెప్పింది. వాళ్ళందరూ సంతోషించారట. అనుకున్న ప్రకారం ఆవిడ నుంచి ఇవాళ పొద్దున్నే ఇక్కడికి వచ్చాను. బెంగళూరుకి ఫస్ట్ క్లాస్ బెర్తులు 2 బుక్ చేశాను. ధర్మారావు గారి ఇంటికి వెళ్ళాను. శశి లేదు. ఎక్కడికి వెళ్ళిందో తెలియదు. ఆ ఇంట్లో వాళ్ళెవరికీ తెలియదట. ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? ఎందుకు వెళ్ళి ఉంటుంది? శశే నెక్లెస్ దొంగిలించిందని వాళ్ళు అనుమానిస్తున్నారు. ఎంత దారుణం! దొంగతనం చేయడానికి శశికి ఏం కర్మం? నాకు 500 జీతం, నన్ను పెళ్లి చేసుకోబోతుంది. సుఖంగా ఏ చింత లేకుండా హాయిగా ఉండవచ్చు. సరిగ్గా పెళ్లికి ముందు రోజు దొంగతనం చేసిందంటే ఎవరైనా నమ్ముతారా? మీరే చెప్పండి విశాలాక్షి గారు అన్నాడు శ్రీరామ్ ఆవేశంతో. విశాలాక్షి చిన్నగా దగ్గి, శ్రీరామ్ గారు, మీకు శశికళతో 6 నెలల నుంచేగా పరిచయం. చిన్నప్పుడెప్పుడో ఆమెను ఎరుగుదురు. ఈ 6 నెలల్లో శశి గుణగణాలన్నీ మీకు తెలిసిపోయాయంటే ఎట్లా? శశికి నిజంగా మీ మీద ఇష్టం లేదేమో, సరదాకు మీతో తిరుగుతున్నదేమో, పెళ్లి ఇష్టం లేక తప్పించుకునేందుకు ఇవాళ ఇంట్లో లేకుండా వెళ్ళిపోయిందేమో అని అన్నది. శ్రీరామ్ ముఖం ఎర్రబడ్డది. నేను నమ్మను, ముమ్మాటికి నమ్మను. శశికి నా మీద ఇష్టం లేకపోతే ఆ విషయం తెలుసుకోలేనంత మూర్ఖుణ్ణి కాను. శశి నా కళ్ళలోకి చూసి నవ్వినప్పుడు, ఆమె మాట్లాడుతున్నప్పుడు ఎలా చెప్పడం విశాలాక్షి గారు? శశి మోసం చెయ్యదు అన్నాడు శ్రీరామ్. లేకపోతే ఆ అమ్మాయి మాయమైపోవడానికి ఇంకేదో కారణం ఉండవచ్చు. మీరు ఇక ఆ అమ్మాయి మీద బెంగ పెట్టుకోవడం అనవసరం, మర్చిపోవడం మంచిది అన్నది విశాలాక్షి. శ్రీరామ్ నిట్టూర్చాడు. మీకు అర్థం కావడం లేదు విశాలాక్షి గారు, క్షమించండి. శశి మాయం కావడానికి ఏదో కారణం ఉంటుంది. శశి మాయం కావడం సంగతి అట్లా ఉండనివ్వండి. వజ్రాలహారం పోవడం ఏమిటి? శశిని అనుమానించడం ఏమిటి? మీరే చెప్పండి విశాలాక్షి గారు. అంతా ఏదో మాయగా ఉంది, ఏదో మోసంలా ఉంది. అందుకే మీ దగ్గరికి వచ్చాను. దయచేసి మీరు ఈ విషయం ఆరా తీయాలి. నిజం తెలిస్తేనే గాని నాకు నిద్ర పట్టదు. తనంతట తనే ఎక్కడికో వెళ్ళిపోయిందని తెలిస్తే చాలు. నా మీద ఇష్టం లేక నన్ను తప్పించుకునేందుకు ఇంట్లో నుంచి మాయమైందని నిశ్చయంగా తెలిసినా చాలు. ఈ సందిగ్ధం, ఈ అగమ్యం నేను భరించలేను అన్నాడు. అంతలో బల్ల మీద టెలిఫోన్ మోగింది. విశాలాక్షి రిసీవర్ అందుకొని హల్లో అన్నది.
Eastern insurance company managing director మీతో మాట్లాడాలట, కనెక్ట్ చేయమంటారా? అడిగింది భారతి. కనెక్ట్ చేయమని చెప్పింది Vishalakshi. Eastern insurance company managing director Ramnath Pishani మాట్లాడుతున్నాను అన్నాడు అవతల నుంచి. హలో, విశాలాక్షి స్పీకింగ్ అన్నది విశాలాక్షి. విశాలాక్షి గారు, గుడ్ మార్నింగ్. మీరు చాలా బిజీగా లేకపోతే చిన్న కేసులో మాకు సహాయం చేసి పెడతారా? అడిగాడు పిషాని. ఏమిటది? అడిగింది విశాలాక్షి. ధనుర్వేదుల ధర్మారావు గారు పెద్ద పారిశ్రామికులు, పేరు వినే ఉంటారు మీరు. 2 ఏళ్ల క్రితం ఆయన 50,000 ఖరీదు చేసే నెక్లెస్ ఒకటి కొన్నారు. దాన్ని మా దగ్గర ఇన్సూర్ చేశారు. అన్నది విశాలాక్షి. ధర్మారావు గారి భార్య కృష్ణవేణి గారు ఆ నెక్లెస్ పోయిందని ఇవాళ మాకు పోలీసులకు రిపోర్టు చేశారు. పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. దయచేసి మీరు మా తరఫున దర్యాప్తు చేయమని కోరుతున్నాను అన్నాడు పిషాని. మోసం ఏమైనా ఉందని మీరు అనుమానిస్తున్నారా? అడిగింది విశాలాక్షి. లేదు లేదు, మాకెటువంటి అనుమానం లేదు. కానీ అంత పెద్ద మొత్తానికి ఇన్సూర్ చేసిన నగ పోయినప్పుడు మా కంపెనీ తరఫున కూడా దర్యాప్తు జరపడం అవసరమేగా, అందుకని మిమ్మల్ని కోరుతున్నాను అన్నాడు మేనేజింగ్ డైరెక్టర్ పిషాని. ధర్మారావు గారి ఆర్థిక స్థితి బాగలేదా? అడిగింది Vishalakshi. No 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 no, అటువంటిదేమీ లేదు. నాకు తెలిసినంత వరకు ధర్మారావు గారి ఆర్థిక స్థితికి ఎలాంటి ఢోకా లేదు. ఆయన కంపెనీలన్నీ బాగా లాభసాటిగానే ఉన్నాయి. మాకు అనుమానం ఉండి కాదు మిమ్మల్ని దర్యాప్తు చేయమని అడుగుతున్నది, కేవలం రొటీన్. మీరు దర్యాప్తు చేసి మోసమేమీ లేదని రిపోర్టు పంపితే చాలు, క్లెయిమ్ అంగీకరిస్తాము అన్నాడు పిషాని. విశాలాక్షి ఒక నిమిషం ఆలోచించింది. ఆల్ రైట్, నేను విచారిస్తాను, త్వరలోనే రిపోర్టు పంపుతాలేండి అని రిసీవర్ పెట్టేసింది. శ్రీరామ్ వైపు తిరిగి, మిస్టర్ శ్రీరామ్, నేను ఇప్పుడు ధర్మారావు గారి ఇంటికి వెళ్తున్నాను. మీ శశికళ గురించి కూడా విచారిస్తాను. మధ్యాహ్నం 3 గంటలకు నాకు టెలిఫోన్ చేయండి. మీ శశిని గురించి ఏమైనా తెలిస్తే చెబుతాను అన్నది. శ్రీరామ్ ముఖం వికసించింది. విశాలాక్షి గారు, చాలా thanks. Me fee అని అడిగాడు. మీరు నాకేమీ ఫీజు ఇవ్వనక్కర్లేదు. దయచేసి ఈ విషయం గుర్తుంచుకోండి. మీరు నా క్లయింట్ కారు. మీ శశిని గురించి నాకేమైనా తెలిస్తే మీకు తెలియజేస్తాను, అంతే అన్నది విశాలాక్షి. విశాలాక్షి అన్న మాటల్లో అంతరార్థం శ్రీరామ్ గ్రహించలేదు. విశాలాక్షి శశికళను గురించి విచారిస్తానన్నందుకు సంతోషంతో తల ఊపి thanks thanks, 3 గంటలకు నేనే వస్తాను అని వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోగానే భారతి గదిలోకి వచ్చి కేసు తీసుకున్నారా అడిగింది. విశాలాక్షి తల తిప్పి తీసుకునేందుకు వీలు లేకపోయింది. అయినా విచారిస్తానని చెప్పాను. ఆ శశికళ ఎందుకు అంతర్ధానమైందో తెలుసుకోవాలని నాకు ఉంది అన్నది విశాలాక్షి కుర్చీలోంచి లేస్తూ.